విష్ణువు యొక్క అవతారములలో ఏకవింశతి అవతారములను ఉన్నాయి, ఇరవై ఒక్క అవతారములు. వాటిని స్మరిస్తే చాలు, వాటిని ఒక్కసారి జ్ఞాపకానికి తెచ్చుకుంటే చాలు. ఏనండి, మొట్టమొదట ఆదినారాయణుడు, సనకసనందనాదులు. దాని తర్వాత వచ్చినటువంటిది యజ్ఞవరాహావతారం. యజ్ఞవరాహావతారం తర్వాత నారదుడు, నారదుడి తర్వాత నరనారాయణుడు, నరనారాయణుల తర్వాత వచ్చినటువంటిది కపిలావతారం, కపిలావతారం తర్వాత దత్తాత్రేయావతారం, దత్తాత్రేయావతారం తర్వాత యజ్ఞావతారం, యజ్ఞుని యొక్క అవతారం తర్వాత వృషభావతారం, వృషభావతారం తర్వాత వచ్చింది పృథు పృథుమహారాజు గారి అవతారం, పృథుమహారాజు గారి అవతారం తర్వాత వచ్చినటువంటి అవతారం మత్స్యావతారం, తర్వాత కూర్మావతారం, తర్వాత ధన్వంతరి, తర్వాత మోహిని, తర్వాత నరసింహుడు, తర్వాత వామనమూర్తి, తర్వాత పరశురాముడు, తర్వాత రాముడు, తర్వాత రామచంద్రమూర్తి, తర్వాత బలరాముడు, బలరాముడి తర్వాత కృష్ణ భగవానుడు, కృష్ణ భగవానుడు.